నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అదేమిటంటే బెల్లం రాగిపిండి దోశలు. చాలా బాగుంటాయండి, స్వీట్గా నోటికి కమ్మగా తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపించేలాగా ఉంటాయి. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక చిన్న కప్పు నిండా బెల్లం తురుము తీసుకున్నాను. మీరు స్వీట్కి తగినంత అయితే తీసుకోండి. అదే కప్పుతో హాఫ్ కప్పు నీళ్ళు వేసాను, బెల్లము మునిగేంత వరకు. చూడండి, బెల్లము కరెక్ట్గా మునిగింది. అంతవరకు వచ్చేలాగా నీళ్ళు వేసుకొని ఈ విధంగా గడ్డలు లేకుండా కరిగించుకోవాలి. వీలైతే ఫిల్టర్ చేయండి. నేను ఆల్రెడీ మంచి బెల్లం తీసుకున్నాను, దాంట్లో ఇసుక ఏమీ లేవు. ఏ కప్పుతో బెల్లం తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు రాగి పిండి వేసాను. అలాగే ముప్పావు కప్పు వరకు బియ్య పిండి వేసాను. వేసిన తర్వాత స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఈ విధంగా కొంచెం గట్టిగా అయితే అవుతుంది. ఫస్ట్ గట్టిగా అయ్యేలాగా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ కొంచెం మనం దోశ పిండి వేసుకుంటాం కదా, ఆ విధంగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉండలు కట్టకుండా ఉంటుందండి. అందుకనేసి అయితే ఫస్ట్ గట్టిగా కలుపుకోవాలి. నేను గట్టిగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటున్నాను. పిండి అనేది మరీ గట్టిగా ఉండకూడదండి. మనం డైలీ దోశ వేసుకుంటాం కదా, దానికన్నా ఇంకొద్దిగా పలుచగా ఉంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి బెల్లం రాగి పిండి దోశలు. చూడండి, నేను కొద్ది కొద్దిగా వేసుకుంటే ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా ఉండాలండి. చూడండి, జారుతూ ఉంది. ఈ విధంగా ఉన్న తర్వాత ఇంకా ఈ బౌల్ అయితే పక్కన పెట్టేసేయండి. మనకి ఇదేమి నానబెట్టాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడే ఈ పిండిని కలిపేసుకొని బాగా దోశలు వేసుకొని తినేయచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి దోశ ప్యాన్ పెట్టుకున్నాను. ఆయిల్ మొత్తం అప్లై చేయాలండి. ఆయిల్ మొత్తము అప్లై చేసిన తర్వాత ఇప్పుడు ఒక గరిటెతో ఈ విధంగా రాయి పిండి మిశ్రమం వేసేసి ఒకసారి బాగా స్లోగా అలా రుద్దేశారంటే మనకి బాగా దోశలు అనేది తయారైపోతాయి. వేసిన వెంటనే పైన కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోండి. నేను 2-3 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. ఇంకా తర్వాత అయితే వేయలేదు. అదే ఆయిల్లోనే ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నాను. నా దగ్గర దోశ ప్యాను ఫ్లాట్గా ఉండడం వల్ల వేసిన ఆయిల్ మొత్తము సైడ్ వెళ్ళిపోతుంది. అందువల్ల అయితే అలా అడ్జస్ట్ చేసుకుంటున్నాను ఆయిల్ మిడిల్లోకి వచ్చేలాగా. ఈ విధంగా ఒకవైపు బాగా ఎర్రగా కాలింది, ఇంకో వైపుకైతే తిప్పుకుంటున్నాను. నేనేం మళ్ళీ ఆయిల్ వేయలేదండి, ముందు వేసిందే అయితే ఇలా సైడ్కి జరుపుకుంటున్నాను. మీకు ఒకవేళ తక్కువ వస్తే ఆయిల్ వేసుకోవచ్చు. ఈ బెల్లం రాగి దోశ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతాయి, టేస్టీగా కూడా బాగుంటాయండి. హెల్దీ రెసిపీ ఇది.
నెక్స్ట్ మళ్ళీ ఆయిల్ అప్లై చేసి దోశ వేసుకుంటున్నాను. ఇది కూడా దోశ వేసిన తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి బాగా రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లో తీసుకోండి. ఎన్ని దోశలు ఉంటే అన్ని దోశలు ఈ విధంగా తయారు చేసుకోండి. పిల్లల స్కూల్ నుంచి వస్తున్నారనగా ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం ఈ విధంగా బెల్లము రాగిపిండి మిశ్రమం కలిపి ఉంచారనుకోండి, వాళ్ళు వచ్చిన వెంటనే వేడివేడిగా ఇలా వేసి ఇచ్చేసామంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే స్ట్రాంగ్గా హెల్తీగా ఉంటారు. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.